హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని చోట ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో ప్రారంభించాలి. అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం. ఓఆర్ఆర్, RRR చుట్టూ శాటిలైట్ టౌన్షిప్ ఏర్పాటు, భూమి కోసం రెవెన్యూ శాఖను ప్రతిపాదనలు పంపండి. డిజిటల్ భూ సర్వేకు మోడర్న్ టెక్నాలజీ వినియోగించాలి. వివాదాల్లో ఉన్న ప్రభుత్వ భూములను సాధించుకోవాలని చెప్పి సూచన. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించాలని హౌసింగ్ అధికారులను అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. సీఎం సొంత జిల్లా మహబూబ్నగర్ నుంచి ఇండ్ల నిర్మాణం ప్రారంభించడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఇండ్లు లేని నిరుపేదల కోసం ఈసారి ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు చొప్పున కేంద్రాన్ని నిర్మాణానికి బడ్జెట్లో నిధులు కేటాయించినట్లు చెప్పారు. శనివారం సెక్రటరీలో రెవెన్యూ, హౌసింగ్ అండ్ పిఆర్ ఉన్నతాధికారులతో 2025-26 బడ్జెట్ ప్రతిపాదన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డితో అయితే వీళ్ళైతే చర్చించడం అయితే జరిగింది. దీనికోసం మధ్యతరగతి ప్రజలు ఆ సొంత ఇంటి కలను సాకారం చేయడానికి ఎల్పీజీ, ఎంఎంజీ హెచ్ఎస్ ఇండ్ల నిర్మాణానికి అనువైన ప్రాంతాలను గుర్తించి కావాల్సిన భూమి కోసం రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు పంపాలని చెప్పేసి మొత్తానికైతే ఈ indiramma illu సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇవైతే నిర్మించుకోవచ్చు అని చెప్పేసి ఆల్రెడీ ఇప్పుడు మనకు మన ఏవైతే కార్పొరేటర్ అలాగే మున్సిపల్ ఎలక్షన్లు అలాగే సర్పంచ్ ఎలక్షన్లు కూడా అయితే రాలేదు, జస్ట్ నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది. కొన్ని జిల్లాల్లో మాత్రం దాదాపు ఉమ్మడి జిల్లాల్లో మాత్రం కొన్ని జిల్లాల్లో ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మిగతా చోట్ల ఏదైతే ఎలక్షన్ కోడ్ లేదో అక్కడైతే ఇల్లు అయితే కట్టుకోవచ్చు అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. దీని ద్వారా ఎవరైతే పేద మధ్య తరగతి ప్రజలు ఉంటారో వారైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఒక అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. అలాగే నేను గతం నుంచే చెప్తున్నాను, రాబోయే రోజుల్లో కేసీఆర్ ఎలాంటి డబుల్ బెడ్రూమ్ కట్టించాడో అలాంటి ఇల్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించబోతుందని ఒక ముందస్తు సమాచారంతో మనం వీడియో అయితే చేశాం. దాని గురించి కూడా త్వరలోనే మనకైతే అప్డేట్ అయితే రాబోతుంది. ప్రజెంట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.